హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ను. కాసింపేట గ్రామం మానస దేవి టెంపుల్ దగ్గర ఉన్నాం మనం. గన్నేరువరం మండలం, కరీంనగర్ జిల్లా. ఇది ముందర గోపురం ఉంటుంది. కట్ చేయి. ఇక్కడ కోనేరు ఉంది, కోనేరు ఉంది. ఆ కోనేరు చుట్టూ మనం సరే చూపిద్దాం. గుండం ఇది, కోనేరు గుండం. ఈ గుండం దగ్గర అన్ని లింగాలు జ్యోతిర్లింగాల మాదిరిగా ఉంటుంది. ఇలా చుట్టూ లింగాలు
రావాలి. నేను పోయినప్పుడు నన్ను గిట్ల దిగి
చూడండి. చాలా స్వయంభూ మానసాదేవి మందిరము స్వయంభూగా వెలిసిందని చెప్పేసి భక్తులు చాలా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎదురుగా శివుని కనబడుతున్నారు. ఇక్కడ మనకు నందీశ్వరుడు. ఇలాగైతే మనకు మొత్తము ఈ కోనేటి చుట్టూ అన్ని లింగాలు, మొత్తం లింగాలు ఉన్నాయి. మధ్యలో పరమశివుడు, గంగమ్మ తల్లి మీదికెళ్ళి వస్తుంది. ఇలాగైతే మనకు చుట్టూ జ్యోతిర్లింగాలు అయితే దర్శనం చేసుకోవచ్చు. ఒకసారి మీరు చుట్టూ చూడండి. లోపలైతే ఇలా వచ్చిన తర్వాత లోపల మనకి ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఎదురుగా అభయాంజనేయ స్వామి వారు చాలా పెద్ద విగ్రహం అయితే మనకి దర్శనమిస్తుంది. చూడండి అభయాంజనేయ స్వామి వారిని. హోమం చూడండి, గుండము హోమము. ఇక్కడ హోమం అయితే ఉంది. ఇలా హోమాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడనే అమ్మవారికి ముడుపు కడతారు. ఇవన్నీ ముడుపులు సమర్పించి కట్టిపోతారు అన్నట్టు. ఇక్కడ ముడుపులు, ధ్వజస్తంభము. ఇదే అమ్మవారి గుడి. ముందట అమ్మవారి గుడిది కనబడేదంతా. ఇలా అమ్మవారి గుడి అయితే మీకు కనబడుతుంది. లోపల గర్భగుడి లోపల ఇలా పూజలు, ఇక్కడ ఓడి బియ్యం పోస్తారు చూడండి. భక్తులందరూ ఓడి బియ్యం పోస్తారు ఇట్లా.
కుచ్చికి తీరా.
అమ్మవారు అయితే లోపల మీకు కనబడతారు. మానసాదేవి, స్వయంభూ మానసాదేవి చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. ఎదురుగా కనబడేది శక్తి పీఠం. అక్కడ పూజ చేస్తారు నిత్యం ఉదయం సాయంత్రం. భక్తులు చాలా పెద్ద సంఖ్యలో విచ్చేశారు. ఇది లోపల గర్భగుడి, ఆలయం లోపల గుడి లోపల ఇదైతే మనకు కనబడుతుంది. ఈ గుడి ప్రధాన అర్చకులు ఇక్కడైతే అందరు పూజలు చేయించుకుంటున్నారు. ప్రధానము చూడండి చాలా బాగున్నది. జనమైతే చాలా బాగా ఉన్నారు. మనం ఆలయం లోపల ఉన్నటువంటి మన ముందట మానసాదేవి మందిరానికి సంబంధించిన గుడి చైర్మన్ గారు మన ముందట ఉన్నారు. వారితో మనం ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ గుడి గురించి మీరు ఒక రెండు విషయాలు చెప్పండి సార్.
ఓం శ్రీమాత్రే నమః. మానసాదేవి ఆలయము మాకు రెండు వేల పదహారులో అమ్మవారు పోషమ్మను ప్రతిష్ఠ చేద్దామనే క్రమంలో ఇక్కడ అమ్మవారు మాకు ఒక విగ్రహం ఉండే, ఆ విగ్రహాన్ని తీస్తూ ఉంటే దాని కింద దొరికినటువంటి విగ్రహాలు ఈ మానసాదేవి అపురూప లక్ష్మి విగ్రహాలు. ఇవి ప్రపంచంలోనే రెండో విగ్రహము మానసాదేవి అపురూప లక్ష్మి విగ్రహాలు. ఎక్కడ ఉండే హరిద్వార్లో ఉంటుంది ఫస్ట్ అమ్మవారు, రెండవ అమ్మవారు మళ్ళా మన కరీంనగర్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో మరి గన్నేరువరం మండలంలో కాసింపేట గ్రామంలో మాత్రమే ఉంటుంది. ఇక్కడ విశేషమైన అమ్మవారు స్వయంభు కాబట్టి మా ఆరు సంవత్సరాల శుద్ధి భక్తులు వేలాదిగా దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ప్రతిరోజు కూడా మంగళవారమును శుక్రవారము, మంగళవారం మానసాదేవికి, శుక్రవారం లక్ష్మీ అమ్మవారికి అభిషేకాలు ఉంటాయి. మరి మూడు రోజులు మాత్రం ప్రత్యేకించి జనాలు దాదాపు వేల సంఖ్యలో వస్తారు. ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా అన్నప్రసాదం ప్రతిరోజు రెండు వందల నుంచి రెండు వేల మంది దాకా భోజనం చేయడానికి మేము అలంకార తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. మరియు పార్కింగ్ కూడా ఉచిత పార్కింగు, ఉచిత దర్శనము, మరి వాటర్ కూడా ప్యూరిఫైర్ వాటర్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒక బస్సుల సౌకర్యం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం గమనించి తొందరగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేయాలని మేము మీ ఛానల్ ద్వారా కోరుకుంటా ఉన్నాము. మా మా మానసాదేవి అమ్మవారు ఏంటంటే వంద రూపాయల కోరికతోనే లక్ష కాదు కోటి రూపాయలు పెట్టినా రాని ఆరోగ్య సమస్యలు కానీ, మీకు విదేశాలకు కానీ, పిల్లలు కానీ, సంతానం కానీ, మరియు మా పెళ్ళిళ్ళు ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు చాలామందికి అయితలేవు. కాబట్టి అందరికి కూడా అమ్మవారు ఒక వంద రూపాయల ముడుపుతోనే అమ్మవారు కోరికలు నెరవేరుస్తుంది. కాబట్టి దాదాపు నెలకు ఆరు వేల ముడుపులు అవుతున్నాయంటే మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆరు వేల ముడుపులు కడుతున్నారు నెలకు, దాదాపు ఆరు వేల పైన అయితే కానీ తక్కువ కావు. అంటే ప్రతిరోజు ప్రపంచంలోనే రెండవది. ఇక్కడ మరి శ్రీచక్రం కూడా పద్దెనిమిది శక్తిపీఠాలు ఎవరు కూడా తిరగలేదు. ఆది శంకరాచార్యులు తిరిగిరు, మళ్ళీ మా ఆలయ కమిటీ తిరిగింది. పద్దెనిమిది శక్తిపీఠాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి అమ్మవార్ల దగ్గర పూజలు చేయించుకొని వచ్చి ఇక్కడ పెట్టేటువంటి శ్రీచక్రం అది ఎక్కడ కూడా ప్రపంచంలో కూడా ఇంత పెద్ద శ్రీచక్రం ఎక్కడ కూడా ఉండదు మన ఆలయంలో తప్ప. అందుకే అమ్మవారు ఇంత భక్తులను తెప్పిస్తూ ఉన్నది. మేము.
ఓం శ్రీ మానసాదేవ్యై నమః. మానస మహాక్షేత్రము ప్రతిష్ఠ జరుపుకొని ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అయినప్పటికీ కూడా ఇంత విశేషమైన ప్రఖ్యాతిని గాంచింది అంటే అమ్మవారి అనుగ్రహం. అమ్మవారు సాక్షాత్ ఇక్కడ వెలసిందని చెప్పి నిరూపించుకోవడానికి గుడి పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు కూడా కనీసము రెండు వేల తొమ్మిది వందల మందికి సంతానం కలిగింది. ఇక్కడ విశేషము అమ్మవారు సంతాన దేవత కాబట్టి సంతాన దీక్షలు ఉంటాయి. నలభై ఒక్క రోజులు సంతాన దీక్షలు ఉంటాయి. వివాహమై పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా సంతానం కాని వాళ్ళకు ఈ క్షేత్రానికి వచ్చి దీక్ష తీసుకున్నాక సంతానం కలగడం జరిగింది. అదొక విశేషము. పెళ్ళై పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు అట్లాంటి వాళ్ళందరూ కూడా డాక్టర్ల దగ్గరికి తిరిగి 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 వేసారిపోయిన వాళ్ళు కూడా ఈ క్షేత్రానికి వచ్చి సంతానాన్ని పొంది ఉన్నారు. అంతటి విశేషం. అట్లాగే సంతానం కలిగాక కూడా చిన్నపిల్లల సమస్యలు ఏమున్నా కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి వాటిని నివృత్తి చేసుకుంటూ ఉంటారు. అమ్మవారు సంతాన దేవత, చంటి పిల్లలను కాపాడే దేవత కూడా. మరియు ఇక్కడ విశేషమైన శ్రీచక్రం మహామేరు నాలుగు పాయింట్ ఐదు అడుగుల మహామేరు ఉంది. ఆ మేరు పెట్టినప్పటి నుంచి కూడా ప్రతిరోజు నిత్య కుంకుమార్చన, త్రిశతిరామ కుంకుమార్చన చేయడం జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ క్షేత్రం దరిదాపులో ఈ గ్రామం మొత్తం కూడా ఎలాంటి అకాల వర్షాలు లేకుండా సకాల వర్షాలు గురి సస్య సంరక్షణ చేసే దేవతగా పేరుగాంచింది. ఈ ఊరు దాటిన తర్వాత అకాల వర్షాలు ఉంటాయి, కానీ ఈ ఊరిలో ఇప్పటివరకు ఈ గుడి అయినప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా అకాల వర్షాలు పడలేదు. కాబట్టి రైతుల దేవత, సంతాన దేవత, చిన్నపిల్లలను కాపాడే దేవత అని చెప్పి అమ్మవారు సాక్షాత్ ఇక్కడ నేను ఉన్నాను అని చెప్పి నిరూపించుకుంటుంది. కాబట్టి దినదిన ప్రవర్ధమానంగా ఆరు సంవత్సరాల్లోనే ఇంత ప్రఖ్యాతి గాంచింది. మరియు అమ్మవారు ముడుపుల దేవత. అమ్మ నాకు ఈ కోరిక ఉంది తీర్చు తల్లి అని చెప్పి ఆర్తితో ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా అమ్మవారు వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తుంది. మానస అంటే కోరిక, కోరికలు తీర్చే దేవత కాబట్టి మానసా దేవతనే మానసా దేవతగా మారిపోయింది. అంతటి విశేషమైన ఈ యొక్క దేవస్థానము హరిద్వార్లో మొదటిది. ఆ తర్వాత మన తెలంగాణ ప్రాంతంలో మనల్ని అనుగ్రహించడానికి ఇక్కడ వెలసి ఉన్నది. శుభం.
మనం పంతులు చెప్పిందైతే మనం మొత్తం విన్నాం కదా. చాలా మహిమతో కూడుకున్నటువంటి మానసాదేవి ఈ గుడి విశిష్టత గురించి వారు చక్కగా వివరించారు. చూడండి, అమ్మవారి శక్తిపీఠాన్ని అయితే నేను చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చాలా ఓడి బియ్యము పోయడానికి ఇక్కడ ఒక స్థలం ఇది. లక్ష్మీ నరసింహస్వామి మందిరం ఈ పక్కకు ఉంటుంది. ఇచ్చిన మీకు ఆల్రెడీ మళ్ళీ కూడా చూపిస్తున్న శ్రీ చక్రాన్ని. సరే, భక్తులు అయితే చాలా అధిక సంఖ్యలో ఉన్నారు.
ముడుపు కట్టుకొని వీరు వారి కోరికలను నెరవేరాలని ముడుపు కట్టుకున్నటువంటి భక్తులు.
కోరికలు నెరవేరాలని
మనకు అమ్మవారు ఓడి బియ్యము.
అమ్మవారు
మనము మానసదేవి మందిరం చూపించాను. మంచి కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారి దేవాలయము. ఆలయ విశిష్టత గురించి ఆలయ చైర్మన్ గారు చెప్పారు మరియు ఆలయ ప్రధాన అర్చకులు చెప్పారు. చాలా ఆహ్లాదమైన వాతావరణము, చక్కటి వాతావరణము. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. సంతానం కలిగిన వాళ్ళకి సంతానం అవుతుందట. పిల్లలు లేని వారికి పిల్లలు, పిల్లల చదువులు, ఇక్కడ ఏది మొక్కుకుంటే అది నెరవేరుతుంది అని చెప్పేసి ఇక్కడ ఆలయ ప్రతీక ఉన్నది. మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని తరించాలని కోరుతా ఉన్నా. నేను మీ శ్రీనివాస్.